పిల్లలు ఏం చేస్తుర్రు? ఏం చేస్తురమ్మా? చేతులు కడుక్కపోరి, గరం గరం దోశలు వేసిస్తా, జల్దీ తిని వండుకుందురు.
అబ్బా మమ్మీ, పొద్దుగాల దోశలు, ఇప్పుడు కూడా దోశలు నావే. పైసలు మేము బయటికి పోయి బోండాలు తినేసి వస్తాం.
బయట ఫుల్ వర్షం వస్తుంది, బయటకు పోయి ఏం తినొస్తాను, నేను చేసిస్తా బోండాలు.
ఆ, సరే మమ్మీ.
యశు, పిల్లలకంట బోండాలు తింటారంటే బోండాలు వేసిస్తావానే?
ఇంకా బోండాలు కూడా నేనే అన్నా, నువ్వు ఎత్తే కాదా?
మైదాపిండితో అయితే నేను చేస్తుంటేనే దోశ పిండి మిగిలింది, దాంతో నువ్వేమైనా చేస్తుందేమో అని అడుగుతున్నా.
దోశ పిండి ఉందా? సరే నేను వస్తానప్పా, తీపో.
మీద వండితే నా కళ్ళకు పొగ వచ్చునయ్య, నేను వండపోవోయ్.
అయ్యో నా పెళ్ళమా,
నువ్వే వండుకోవోయ్.
అన్నం కూడా ఉండవా?